కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆయన తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి చల్లబడ్డారు. పోలంరెడ్డి దినేష్ రెడ్డికి టీడీపీ అధిష్టానం టికెట్ కేటాయించకపోవడంతో ఆత్మీయ సమావేశాన్ని పెట్టి ఆగ్రహించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీ అధిష్టానం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. పోలంరెడ్డి దినేష్ రెడ్డిని పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సముదాయించారు. విజయవాడకు పిలిపించి దినేష్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు తనకు వదిలేయాలని చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సమాచారం.
పోలంరెడ్డి దినేష్ రెడ్డి గత రెండేళ్లుగా కోవూరు నియోజకవర్గంలో వివిధ పార్టీ కార్యక్రమాలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తారని ప్రచారం కూడా జరిగింది. తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారారు. ఈ సందర్భంగా ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కోవూరు టికెట్ కావాలని, దీంతో పాటే నెల్లూరు పార్లమెంట్ను ఇవ్వాలని తెలుగుదేశం పార్టీతో ఓ అండర్స్టాండింగ్కి వచ్చారు. ఈ తరుణంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డిని పక్కన పెట్టిన అధిష్టానం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి పార్టీ టికెట్ కేటాయించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆగ్రహావేశాలు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆయన తండ్రి పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వ్యక్తం చేశారు. దీంతో అధిష్టానం వీరిని పిలిపించి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఓ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. 2027లో పోలంరెడ్డి దినేష్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇస్తామని, ఈలోపు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించారు. ఈ చర్చల్లో టీడీపీ జాతీయ కార్యదర్శి బీదా రవిచంద్ర, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పలువురు ముఖ్య నేతలు హాజరయ్యారు.